Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. ఈ వీడియోలో మీ అందరికీ చాలా మంచి విషయాన్ని అయితే నేను షేర్ చేసుకుంటాను, తప్పకుండా చూడండి. అండ్ ఫస్ట్ అయితే ఇక్కడ పిల్లలు బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేసేస్తా ఉన్నాను. శాండ్విచ్ చేద్దామని చెప్పి ఆలు అంతా ఇక్కడ ప్రిపేర్ చేసేసుకోవాలి కదా. ఆల్రెడీ నేను ఈ వీడియో మన ఛానల్లో పెట్టాను, మంచిగా చూశారు. సేమ్ అగైన్ మళ్ళీ పెడతా ఉన్నాను. అయితే ఈ వీడియోలో ఒక మంచి విషయం అండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇదంతా చూడండి, లేదంటే స్కిప్ చేసేసి ఆ విషయాన్ని అయితే చూసేయండి. ఏంటి అనేది చెప్తాను. ఈవెన్ ఇక్కడ శాండ్విచ్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది అండ్ మీ నా వాయిస్ కూడా వింటూ ఉండండి, తప్పకుండా నచ్చుతుంది. మేము ఒడిస్సాలో ఉంటాం. ఒడిస్సాలో జాజ్పూర్లో ఉంటామన్నమాట. మాకు దగ్గరగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండింది. ఒడిస్సా వచ్చి ఎయిట్ ఇయర్స్ అయింది, ఎక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండదు. బట్ లాస్ట్ టూ ఇయర్స్లో ఇక్కడ చూసేసరికి ఇంకా అసలు ఆనందం చెప్పలేనిది అన్నమాట. అయితే టెంపుల్ ఉండడం కాకుండా ఆ టెంపుల్ మన తెలుగువారి ఆధ్వర్యంలో నడుస్తుంటుంది. అది ఇంకా మంచి విషయం కదా. అంటే స్టేట్ కాని స్టేట్ అంటే మన ప్లేస్లో మనం చూడడం వేరు, బట్ పక్క పక్క స్టేట్లో ఉండి కూడా మన పూజలు, మన కార్యక్రమాలు మన చేతులుగా అంటే మన పద్ధతిలో జరగడం అనేది చాలా లక్ కదా. మన ఊర్లోనే ఒక్కొక్కసారి మన పద్ధతిలో జరగదు, అంటే ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటాయి. అలాంటిది ఇక్కడ మన పద్ధతిలో పూజలు జరగడం అనేది చాలా మంచిగా జరుగుతాయి. ఇక్కడ తెలుగు వాళ్ళందరూ కలిపి చేస్తారు అని చెప్తాను కదా. సో ఏంటి అంటే స్వామి ఆ టెంపుల్ అనేది ఉత్తరాది మఠం వాళ్ళు తీసుకున్నారు. అంటే చాలా టెంపుల్స్, ట్రస్టు, ఏదైనా మఠాలు వాళ్ళు డెవలప్మెంట్ చేస్తూ ఉంటారు కదా. అలాగా ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని ఉత్తరాది మఠం మఠం వాళ్ళు తీసుకొని చేస్తూ ఉంటారనమాట. డెవలప్మెంట్ కానీ పూజలు కానీ ఏదైనా. దాంతోపాటు ఇక్కడ ఉన్న మా మామూలుగా మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా వాళ్ళకి తోచినట్టుగా టెంపుల్ డెవలప్మెంట్కి ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అలాంటిది ఆ ఉత్తరాది మఠానికి సంబంధించిన స్వామీజీ ఉంటారు కదా, చాలా టెంపుల్ ఉన్నాయి ఆయన ఆధ్వర్యంలో. స్వామి ఎప్పుడూ జపంలో ఉంటారంట. అసలు ఎంత సింపుల్గా ఎంత మంచిగా, ఆయనతో పాటు ఒక హండ్రెడ్ మెంబర్స్ శిష్యులు వచ్చి ఉంటారేమో. ఇంకా ఏంటంటారు భక్తులైతే ఇంకా చాలామంది వచ్చారు. సో ఆయన చాలా ఎలా ఉన్నారు అంటే నిజంగా అనుకున్నాం కదా స్వామీజీలు తెలియకపోతే అవును వాళ్ళ పూజలు చేస్తారు, వాళ్ళకి సంథింగ్ ఏదైనా పాజిటివ్ వైబ్ ఉంటుంది అలాగా. కాకపోతే నిజంగా చెప్పాలంటే ఆయన్ని చూస్తే ఆటోమేటిక్గా కరెక్టే కదా, ఆయన మాట వింటే అలా అనిపించింది నాకు. కామన్గా అనిపించడం ఎందుకంటే నేను కొంచెం అంటే నాకు డివైనిటీ అనేది నాకు కొంచెం ఎక్కువ ఫీల్ అవుతాను నేను. సో బట్ మా వారు మరీ అంతగా కాదు, అలాంటిది ఆయన అన్నారు, అన్నారు కదా నాకు తెలియలేదు పెద్దగా ఏంటా అని చెప్పేసి, కరెక్టే అని చాలా పాజిటివ్గా అనిపించింది, అదొక స్పెషల్గా అనిపించింది అని చెప్పేసి అన్నారు. నిజంగా చాలా బాగా అనిపించింది. స్వామి ఏం మాట్లాడారు, ఏంటి మా అందరికీ బ్లెస్సెస్ ఎలా ఇచ్చారు, అందరూ ఆయన పాదాలకు దండం పెట్టుకునే అంత అదృష్టం అయితే కలిగింది. మీరు కూడా చూసేయండి. ఇక్కడైతే పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. కొంచెం ఆఫ్టర్నూన్ నుంచి వచ్చి ఫోర్ ఓ క్లాక్ అంతా అలా దర్శనం కంటే స్వామి కూర్చున్నారు. సో ఆ టైంకంతా టెంపుల్కి వెళ్ళాము. వెళ్ళి ఇంకా స్వామికి దర్శనం చేసేసుకొని ఆ రోజంతా కొంచెం అక్కడ టెంపుల్లో అయిపోయింది. తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చిన్నగా చిన్నది అనుకోకుండా కొంచెం సెలబ్రేషన్స్ అయిపోయాయి అనమాట. ఈ వ్లాగ్లో అంతా అదే ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నా వీడియోలు చాలామందికి వ్లాగ్స్ అనేది ఇష్టం ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు. అండ్ మీకు కూడా వ్లాగ్స్ ఇష్టం ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అండ్ కిందన కొత్తగా హైప్ అని ఒక బటన్ వచ్చింది, మీరు లైక్ చేసిన వెంటనే ఆ హైప్ అయితే కనిపిస్తుంది. మీరు హైప్ ఇచ్చారు అంటే నాకు యూజ్ అవుతుంది చెప్తా ఉన్నాను. అండ్ చాలామంది మీకు పేమెంట్ వచ్చిందా, ఎన్నిసార్లు తీసుకున్నారు అని అడుగుతూ ఉన్నారు. నేను అది కూడా క్లియర్గా ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. మార్నింగు చాలా హడావిడిగా ఉంటుంది కదా, ఆ రోజు పిల్లలకైతే ఇలాగ పిల్లలకి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఇడ్లీ, దోశ, పూరి, లేదా అంటే ఈ శాండ్విచ్ ఇలా బ్రెడ్తో ఏదైనా ఒకటి, ఉప్మా అనేది కొంచెం రేరు, ఎప్పుడైనా ఒక్కొక్కసారి పెడతా ఉంటాను, అలా ఉంటుందన్నమాట. యాక్చువల్గా రైస్ ఐటమ్ అంటే పులిహార కానీ లేదు ఏంటంటే ఫ్రైడ్ రైస్ ఏవైనా తీసుకెళ్ళొచ్చు. బట్ మా చిన్నవాడు అసలు రైస్ ఐటమ్ అనేది ఇంట్రెస్ట్గా తినడు. అందుకు నేను ఆల్మోస్ట్ ఈ బ్రేక్ఫాస్ట్లే ఇంట్లో నేను ఉండి తినిపించేదైతే ఓకే, బట్ స్కూల్కి తనంతట తాను రైస్ తినాలంటే తనకు కొంచెం ఇష్టం ఉండదు. సో అందుకు వాళ్ళకి ఏది ఇష్టమైతే అదే చేసి ఇచ్చేస్తే అయిపోతుంది కదా అన్నట్టు అలా చేసేస్తానన్నమాట. అంటాం కదా పెద్దవాళ్ళు చూపు పడినా కూడా మంచిదే అని చెప్పేసి, మంచి కార్యక్రమాలు చేసేవాళ్ళు, మంచి పనులు చేసేవాళ్ళు అలాంటి చూపు పడినా మంచిదే అంటారు కదా. నిజంగా ఆ ఫీల్ అయితే వచ్చింది. అనుకుంటాం కానీ మనం టెంపుల్కి వెళ్తే మనకి ఎలా అనిపిస్తుంది, సంథింగ్ పాజిటివిటీ అయితే వస్తుంది. సేమ్ స్వామిని చూసినప్పుడైతే అలాగే అనిపించింది. ఆ రోజు టెంపుల్లో చాలా బాగా అన్నప్రసాదం పెట్టారు. అండ్ నైట్కి కూడా ఇంకా తర్వాత కోటి జగన్నాథ అని చెప్పేసి ఒక అది కూడా ఒక పూజ చేశారనమాట. చాలా బాగా జరిగింది. నేను కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను, ఎందుకంటే టెంపుల్లో అన్నీ పెట్టడానికి నాకు కొంచెము అందరు ఉంటారు కదా, ఎవరికి ఎలా కంఫర్ట్ ఉంటారో లేదో తెలియదు కదా. సో అందుకు ఎక్కువ పెట్టకుండా కొంచెం కొంచెం యాడ్ చేస్తాను. ఎవరికి ఇబ్బందిగా అనిపించకూడదు కదా మన వల్ల. వీడియోస్ అన్నీ పెట్టుకుంటున్నారు అని ఎవరైనా అన్నా కూడా నాకు ఇబ్బందిగా నాకు కొంచెం ఫీల్ అవుతాం కదా. సో అందుకు ఎవరికి ఇబ్బంది లేని మనం బాగా పూజలు చేసేసేవి అలా పెట్టేస్తే అలా అందరికీ నచ్చవు కదా, అందరూ ఉండేవి. కొన్ని కొన్ని పెట్టామంటే ఓకే, పెద్దగా ఎవరికి ప్రాబ్లం ఉండదు, ఓకే పెట్టుకున్నారు అన్నట్టు. సో అందుకు మినిమం వీలైనంత నా వీడియో వల్ల పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పి చిన్న చిన్న క్లిప్సే ఎప్పుడు యాడ్ చేస్తాను. బట్ టెంపుల్ అయితే చాలా మంచిగా జరుగుతుందండి. నిజంగా మా పక్కనే ఉంటే నాకు తిరుపతియే అనిపించేస్తుంది అనమాట. అంటే మన మాకు ఎక్కడ వెళ్ళాలి అంటే జగన్నాథ స్వామి టెంపుల్ ఉంటుంది, వెళ్ళొచ్చేస్తాము. శివయ్యది ఉంటుంది కూడా అంతే. సో కొంచెము వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉండదు, ఉన్నా లేకపోయినా మనం ఇంట్లో దండం పెట్టుకుంటాం. బట్ టెంపుల్ ఉంటే అది వేరే కదా అండి. సో అందుకు అన్నిసార్లు నా వీడియోలో కూడా చాలా ఎక్కువగా టెంపుల్కి వెళ్ళేవి ఉంటాయి. నాకు ఇష్టము, నేను వెళ్తాను. సేమ్ అలాగే మీతో వీడియో షేర్ చేసుకుంటాను. మన ఛానల్లో చాలామంది పాజిటివ్గా ఆలోచించే పర్సన్సే ఉంటారు. ఎందుకంటే ఎక్కువగా ఉన్న వారిలో నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. కొంచెం ఏమన్నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంటే కూడా మన వీడియోస్ నచ్చితే కదా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో అంటే మన థాట్ ప్రాసెస్ వాళ్ళకు కూడా నచ్చిందని, సో అలా అనమాట. ఈ బ్రెడ్ శాండ్విచ్ చూసారా, ఏదైనా మీ దగ్గర శాండ్విచ్ మేకర్ ఉంటే ఈజీ అయిపోతుంది, బట్ నా దగ్గర లేదు. సో అందుకు ఏదైనా కొంచెం గట్టిగా ప్రెస్ చేసే దాంతో ప్రెస్ చేసాము అంటే బాగా అతుక్కొని తిక్కుగా ఉంటాయన్నమాట. లేదు అంటే కొంచెం విడిపోతాయి అంతే. అలా కాకుండా తిక్కగా అతుక్కుంటే బాగుంటుంది కదా. సో ఇద్దరికి బాక్స్ అయితే రెడీ చేసేసాను. కొంచెం కట్ చేసి సాస్ పెట్టి ఇచ్చేస్తే ఇష్టంగా తినేస్తారనమాట. అలా అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా మొత్తం స్కిప్ చేసేసి ఆఫ్టర్నూన్కి అయితే వెళ్ళిపోదామా. మీరు కూడా ఇంకా స్వామీజీని కూడా అందరూ చూడాలనుకుంటారు కదా, ఆ రోజు సేమ్ అక్కడ కూడా అలాగే అయ్యింది. అంటే ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు చూద్దామా చూద్దామా అని దర్శనానికి వెయిట్ చేశాము.
ఏది తీసుకెళ్ళు, అది నీది కాదు కదా.
సో ఆల్మోస్ట్ నా వీడియోలో కూడా అదే అవుతుంది, చెప్తా ఉన్నాను కానీ ఆ వీడియో రావట్లేదు.
ఆ?
ఇక్కడైతే పిల్లలు ఇంకా రెడీ అయ్యి వెళ్తా ఉన్నారు.
నీకేం కావాలి అయితే?
కిషిత్ అంటే చాలా అలిగేస్తూ ఉంటాడు. పిల్లలిద్దరికీ బాగా చెప్పేస్తా ఉన్నాను. వాళ్ళకి వెడ్నెస్డే అండ్ సాటర్డే ఈ యూనిఫామ్ ఉంటుంది. అండ్ నార్మల్ డేస్ అంతా డైలీ మీరు చూస్తారు కదా ఆ డ్రెస్ ఉంటుంది. అండ్ మా పిల్లలు ఏ క్లాస్ అని చెప్పి మొన్న కామెంట్ వచ్చింది. అది ఒక పెద్ద బాబు ఎయిత్ క్లాసు, చిన్నవాడు థర్డ్ క్లాస్ అనమాట. అది ఇంకా మా పిల్లలు స్టడీస్ అయితే ఎయిత్ ఒకరు, థర్డ్ ఒకరు. సో ఇప్పుడైతే వాళ్ళ స్కూల్కి అయితే బయలుదేరుతూ ఉన్నారు. లిఫ్ట్లో స్టూల్ ఉంది చూసారా, ఆ స్టూల్ కోసం ప్రతి ఇంట్లో యుద్ధాలు అయిపోతాయి. ఇప్పుడు నేను కూర్చుంటా అంటే నేను కూర్చుంటా అని ఆ లిఫ్ట్ దగ్గర ఇద్దరు కొట్టేసుకుంటారు కొద్దిసేపు. ఆ మొత్తానికి ఇంకా చూసారా పేరెంట్స్ అందరూ వెళ్తూ ఉన్నారు. ఈ కిందన ఆ ల్యాండ్లో ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్లో. అక్కడ మంచి హడావిడిగా ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ మా క్వార్టర్స్లో అయితే పేరెంట్స్ వేరే వేరే బస్సులకు వెళ్ళేవాళ్ళు, వేరే వేరే స్కూల్స్కి వెళ్ళేవాళ్ళు, అందరిది ఒకటే టైం కదా. ఇప్పుడైతే టెంపుల్ వీడియో చూసేయండి.
మూడు లోకం మూడు లోకములకు స్వామి దేవేంద్రుడు. అటువంటి దేవేంద్రుడిని తన బాహుతో నిర్మించాడు భగవంతుడు. ఇది అద్భుతమైన గాత్రం కాదా? ఎవరైనా అలా నిర్మించడానికి సామర్థ్యం కలిగిన వారు ఉన్నారా? లేదు. అద్భుత గాత్రము తన బాహుతో ఇంద్రాది దేవతలను భగవంతుడు నిర్మిస్తాడు. ఇంకా దిగభిమాని దేవతలు ఉన్నారు. ఈ దిక్కులు ఉన్నాయి కదా, దానికి అభిమాని దేవతలు, వారిని తన చెవితో నిర్మిస్తాడు. ఇంద్రాదయో బాహవ ఆహురస్య కరణం దిశ శ్రోత్రమముష్య శబ్ద. తన శ్రోత్రేంద్రియంతో శబ్దాన్ని నిర్మిస్తాడు. నాసత్య దస్రౌ అశ్విని దేవతలు ఆ భగవంతుని నాసికతో నిర్మాణం చేస్తాడు. ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్క అవయవంతో నిర్మాణం చేయడానికి సమర్థుడు ఆ భగవంతుడు. ఛందాంస్యనంత.
టాటా స్టీల్లో సైంటిస్ట్ అటు పెట్టు. రండి ఉషా గారు, రండి. దా, సాయి దా. రండి ఉషా. అయిపోయారు, ఏం లేదు, అంతా అయిపోయింది. దా సాయి, దండం పెట్టు. మంచి చదువు రావాలమ్మా మీకు. సురేంద్ర వాళ్ళ మిస్సెస్ సురేంద్ర గారు. మీరెవరు? రండి. రమ్య, మీ పేరు?
ప్రియా ప్రియా.
తులసి.
చూశారు కదా ఆ స్వామీజీ లేడీస్వి మాటలు కానీ, మనం టెంపుల్లో భజనలు పాటలు పాడతాం కదా అలాంటివి కానీ ఏమీ చూడ వినరు చూడరు అంట. I mean మా ఆడవాళ్ళని కానీ ఇలా కన్నెత్తి చూడరు అంటారు కదా, అలా ఉంటారు. ఎప్పుడు చూసినా ధ్యానంలో ఎలా ఉంటారు అలానే అనిపించింది. చాలా పాజిటివ్గా అయింది ఆ రోజు. అది అయిపోయిన తర్వాత సేమ్ డే ఇక్కడ ఉన్నారు కదా birthday, last time twenty fifth anniversary video ఒకటి పెట్టాను. సో ఈరోజు శారదా గారు అని చెప్పేసి ఫిఫ్టీ వన్ బర్త్డే అంట. ఎన్నిసార్లు చెప్పారో వాళ్ళ హస్బెండ్ సార్ అయితే fifty one fifty one birthday అంటే ఎందుకు చెప్తారు మీరు, ఎంత బర్త్డే అయితే ఏమవుతుంది అని చెప్పేసి అంటా ఉన్నారు. సో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కేక్ చేశారు. ఇంకా కేక్ కట్ చేసేద్దామా అన్నట్టు జస్ట్ అలా కొద్దిసేపు కేక్ కటింగ్ అయింది.
అది అక్కడ సైడ్ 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 సైడ్. రాము గారు మీరు.
ఇటు పెట్టాలి.
ఇలా వాటేసుకోవాలంటే నుంచోవాలి కాదా?
మీరు పక్కన నించోండి.
అదే నించుంటే
ఆ, పెట్టు.
అది నించోకలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేద్దాం. నాకు ఒకటి ఐడియా వచ్చింది, నేనేం చేస్తాను.
ఆహా,
ఆ, అటు పక్క.
ఉండు, నెక్స్ట్ ఇది కేక్.
అలా నించొని ఉంటారా మీరు?
తర్వాత కేక్ బ్యాచ్.
అది Position position.
మీ పాటలు మీ మాటలు రావు. ఆ, అది పెట్టండి సార్, అక్కడ పెట్టండి సార్ మళ్ళీ అది.
హ్యాపీ బర్త్డే అక్క.
ఆ వీడియోలో చూసిన వాళ్ళు నిజంగా ఇవన్నీ గిఫ్ట్లు ఇచ్చారు.
ఉమ్, మళ్ళీ ఆ, మళ్ళీ పాస్ పాస్ మళ్ళీ పెట్టండి సార్.
ముందుకి.
పెట్టాలి అక్కడే, అంతే.
Happy birthday to you.
మళ్ళీ ఆ, మళ్ళీ అక్కడ పాస్ పాస్
నెక్స్ట్ నువ్వే నువ్వే మా అత్తగారు ఇస్తాను.
Washing machine. Lavanya, happy birthday.
ఉండండి ఒకసారి లావణ్య.
వెళ్ళండి సార్.
వెళ్ళండి సార్.
ఏ.
వీడియో ఉంది కదా, వాడుకోవాలి.
ఒక్కరోజు అంతా మంచిగా జరిగిపోతూ ఉంటుంది కదా, ఆ రోజు అలా అయిపోయింది. ఇంకా అయిపోయిన వెంటనే వెళ్ళిపోదాం అనే లోపల మా హస్బెండ్కి ఒక సెమినార్ ఉండి ఒక ఏదో చిన్న కలవడానికి వెళ్ళారు. సో ఆయన వచ్చే వరకు కొద్దిసేపు వెయిట్ చేస్తూ అలాగా ఇంకా ఆ డే అంతా మంచిగా జరిగిపోయిందనమాట. ఇక్కడ గ్రీన్ శారీ కట్టుకున్నారు కదా, తనే కేక్ చేసింది, చాలా బాగా చేశారు. సో ఆ రోజంతా అలా గడిచిపోయింది. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.